ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అనుములపల్లె జీవనమూర్తి స్వామి పద్దెనిమిది వందల ఇరవై రెండు టు పద్దెనిమిది వందల డెబ్భై రెండు. ప్రథమ భాగము. పూర్వజన్మ సుకృతం మూలంగా మలిపుట్టువులో ఆ జన్మ బ్రహ్మజ్ఞాన సంపన్నులై అవతరించిన మహాత్ములు మన దేశంలో పెక్కురు. అట్టి వారిలో ఒకరు జీవనమూర్తి స్వామివారు. గుంటూరు జిల్లా గురజాల తాలూకా ముత్యాలమ్మపాడు గ్రామంలో పంతొమ్మిదవ శతాబ్దారంభంలో కాసిమయ్య, నాంచారమ్మ అనే దూదేకుల పుణ్యదంపతులుండేవారు. హిందూ ముస్లిం రెండు ధర్మాల సారాన్ని గ్రోలిన ఈ జాతిలో కబీరు నాటి నుండి ఈనాటి వరకు ఎందరో మహాత్ములు జన్మించారు. గంజిహళ్ళి బడే సాహెబ్ పదిహేడవ శతాబ్దము, వీరబ్రహ్మం గారి శిష్యుడు సిద్ధయ్య పదహారు వందల అరవై ఐదు టు పదిహేడు వందల ముప్పై ఐదు, నెమిళ్లదిన్నె హుస్సేన్ గురుడు పద్దెనిమిది వందల యాభై టు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆంధ్రదేశంలో మహాత్ములుగా ప్రసిద్ధికెక్కిన దూదేకుల వారు. దూది ఏకటం కులవృత్తి అయినా కొద్దిపాటి భూమి ఉండటం చేత కాసిమయ్య నాంచారమ్మలు కృషివల జీవితం గడిపేవారు. దంపతులిద్దరూ దైవభక్తులు, ధర్మపరాయణులు, అతిథి అభ్యాగతులను మహాత్ములను శ్రద్ధాభక్తులతో సేవించేవారు. వారికి చాలా కాలం దాకా సంతానం కలగలేదు. అందువలన వారు పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ, నోములు నోస్తూ, మహాత్ములను సేవిస్తూ ఉండేవారు. ఇట్లుండగా ఒకనాడు గ్రామంలోని శివాలయానికి పోయి హారతిచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని ఆలయ ప్రాంగణంలో వారు కూర్చున్నారు. వారికి భక్తికి మెచ్చిన శివుడో అన్నట్లు ఒక యోగి ఎదురుగా వచ్చినాడు. దంపతులిద్దరూ ఆ యోగికి సాగిలపడి ఆ మహాత్ముని ఊరు పేరులు విచారించారు. ఆయన తన పేరు జీవకారుణ్యమూర్తి అని, ఉత్తర భారతదేశ యాత్రలు చేసి వస్తున్నానని, శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనానికి పోతున్నామని, మార్గాయాసం వలన ఈ శివాలయంలో విశ్రాంతులమైనామని తెలిపారు. ఆ దంపతుల మహాత్ముని తమ ఇంటికి తోడుకుపోయారు. నాంచారమ్మ యోగికి ప్రత్యేకంగా ఏమైనా చేసి పెట్టవలనని ఆతురత పడుతుంటే ఆయన ఆ స్వామి తనకు బాగా ఆకలిగా ఉందని, ఇన్ని ఆవు పాలు తొందరగా ఇస్తే చాలునని కోరాడు. ఇంటి ముందున్న గోవును పితికి కాసిమయ్య చెంబెడు పాలు తీస్తే నాంచారమ్మ కాచి ఇచ్చింది. పాలు తాగిన యోగి కన్నుల్లో కారుణ్యం ఒలికింది. మీ ఆతిథ్యానికి సంతోషించాను. నేను శ్రీశైలం పోవలే. మీరేదైనా వరం కోరుకోండి, ప్రసాదించిపోతాను అన్నాడు. దంపతులు సత్సంతానం ప్రసాదించండని సాగిలపడ్డారు. ఆ యోగి పుంగవుడు తథాస్తు అన్నాడు. అచరకాలంలోనే కారణజన్ముడైన కొడుకు పుట్టి వేల జనుల సేవలందుకుంటాడు. మీ జన్మ ధన్యమవుతుందని దీవించి హుటాహుటిగా సాగిపోయాడు ఆ స్వామి. జీవకారుణ్యమూర్తి యోగి ఆశీ ప్రభావం చేత నాంచారమ్మ గర్భవతి అయి నవమాసములు నిండిన తరువాత చిత్రభాను సంవత్సరం కార్తీక బహుళ పంచమి శుక్రవారం మూడు పదకొండు పద్దెనిమిది వందల ఇరవై రెండు మంగళవారం నాడు ఒక పండంటి మగబిడ్డను కన్నది. కానక కన్న సంతానం కావున ఘనంగా బారసాల వేడుకలు జరిపి జీవకారుణ్యమూర్తి వరం వల్ల పుట్టినవాడు కనుక జీవనమూర్తి అని నామకరణం చేశారు. శిశువు పెరిగిన కొద్దీ చంద్రకళలట్లు అతని రూపురేఖా విలాసాలు కన్నవారికి నయన పర్వాలైపోయినాయి. ఇరుగు పొరుగు వారికి అబ్బురంగా తోచేది. జీవనమూర్తి తల్లిదండ్రులతో పాటు ఇంట్లోనూ ఇంటి బయట గుడిగోపురాలకు పోయినప్పుడు ప్రార్థనల్లో జీవనమూర్తి పాల్గొనేవాడు. జీవనమూర్తి ఐదేళ్లవాడు కాగానే కాసిమయ్య అతన్ని వీధిబడిలో చేర్పించాడు. జీవనమూర్తి అచరకాలంలోనే వీధిబడి చదువులన్నీ నేర్చాడు. శతకాలు, రామాయణం, భారతం, భాగవతంలోని ముఖ్య ఘట్టాలు చదివాడు. పై చదువులకు పొరుగురికి పంపటం ఇష్టం లేక జీవనమూర్తి తల్లిదండ్రులు ఇంటి వద్దనే ఉంచుకున్నారు. జీవనమూర్తి పద్నాలుగేళ్లవాడై తల్లికి ఇంటి పనుల్లో, తండ్రికి వ్యవసాయ పనుల్లో తోడ్పడుతూ ధ్రువుని వలె ప్రహ్లాదుని వలె నిరంతరం భగవంతుని ధ్యానించేవాడు. తల్లిదండ్రులను దైవ సమానులుగా, పెద్దలను వినయ విధేయతలతో సేవించేవాడు. తన ఈడు పిల్లలతో ఆటలాడుకోక ఇది కావాలే అది కావాలని తల్లిదండ్రులకు రుచులు అభిరుచులు చెప్పక ఏకాంతంలో ఉండేదానికి ఇష్టపడేవాడు. ఏదో వెతుకుతున్నట్లు కనపడేవాడు.
తల్లిదండ్రులు అతని వింత ప్రవర్తనకు లోలోన బాధపడేవారు. కొన్ని దినాల తర్వాత వారే జీవనమూర్తిని అతని ప్రవర్తన గూర్చి అడిగారు. జీవనమూర్తి తనకి లోక సంగతి పట్టదని, భౌతిక సుఖాలు సంబంధాలు నశ్వరములని, తాను శాశ్వతమైన దానికోసం వెతుకుతున్నానని సమాధానం చెప్పాడు. తల్లిదండ్రులు ఆ మాటలు విని కలవరపడ్డారు. ఒక యోగి పుంగవుని వరం చేత లేకలేక కలిగిన ముద్దుల పట్టీవని ముద్దు ముచ్చటలు తీర్చి పెళ్లి పేరంటములాడి తమ కళ్ల ముందు సుఖభోగాలు అనుభవించవలనని, వృద్ధాప్యంలో తమను పోషించవలనని అన్నారు. జీవనమూర్తి తాను జీవకారుణ్యమూర్తి వరం చేత పుట్టిన కారణజన్ముడు కనుకనే భౌతిక సుఖాలు వలదని, ముక్తియే తనకు లక్ష్యమని, సంసార జంజాటంలో ఇరుక్కోవటం తనకు ఇష్టం లేదని, సద్గురువును అన్వేషిస్తూ దేశ సంచారం చేయటం తన అభీష్టమని ఖండితంగా తల్లిదండ్రులకు చెప్పాడు. ఆ మాటలు విన్న నాంచారమ్మ మొదలు నరికిన చెట్టు వలె పడిపోయింది. కాశీమయ్య ఏడుస్తూ ఆమెకు సేద తీర్చినాడు. జీవనమూర్తి తల్లిదండ్రులకు జ్ఞానబోధ చేసి భావికాలాన తనతో పాటు ఆ ఇరువురికి గౌరవ మర్యాదలు జరుగుతాయని, శాశ్వతానందం లభిస్తుందని ఓదార్చినాడు. కొన్ని దినాల తరువాత జీవనమూర్తి తల్లిదండ్రులకు కానీ ఇతరులకు కానీ చెప్పక ఒక నడిరేయి ఉత్తరాభిముఖుడై ఇల్లు విడిచిపోయినాడు. తెల్లవారి కొడుకులు గారగ కాశీమయ్య నాంచారమ్మలు ఏడ్చి ఏడ్చి జీవకారుణ్యమూర్తి ఆడిన మాటలు తలుచుకుని గుండె దిటవు చేసుకున్నారు. జీవనమూర్తి పట్టుదలతో పగలంతా పల్లెలు పట్టణాలు గడిచి ఎవరైనా ఏదైనా పెడితే తిని రాత్రులు ఊరి చావడిలోనో గుడి ఆవరణంలోనో తలదాచుకునేవాడు. ఈ విధంగా అతడు అడవులు, కొండలు, నదులు గడిచి విజయనగర సంస్థానం భోగపురం గ్రామం చేరి ఒక వృద్ధ దంపతుల ఆతిథ్యమంది చావడిలో పడుకున్నాడు. మధ్యరాత్రి చీకటి తప్పుకై ఒక జారిని ఒక జారుల జంట అక్కడికి చేరింది. వారి దుర్భాషలు సహించి జీవనమూర్తి వారికి హితం బోధించినాడు. వారు పశ్చాత్తాపం ప్రకటించి వెళ్ళిపోయినారు. ఇంతలో తెల్లవారింది. జీవనమూర్తి మరలా తన పయనం కొనసాగించి ఉత్తర భారతంలోని పుణ్యస్థలాలు దర్శించి నదుల్లో కృంకులిడి.
మరలా దక్షిణ దేశం బయలుదేరి కడకు శ్రీశైలం చేరాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.